ఏదైనా కానీ డేర్ అండ్ డాష్కి రెడీగా ఉన్నా. ఎందుకంటే నేను తప్పు చేస్తే నా తల్లిదండ్రులు కొడితే పడతా. ఎవడో వచ్చి కొడుతుండంటే ఒక్క దెబ్బ తప్పు ఉందంటే పడతా, గురువు తప్పు చేసిండు గురువు కొట్టినన్నా పడతా. కానీ అనోన్ పర్సన్ వచ్చి నీ కాలర్ పట్టుకొని నేను పైల్వాన్ని, నేను అది, నేను తోపుని తురుమును అంటే ఎవరింటికి వాడే పైల్వాన్, ఎవరింటికి వాడే మొగోడు, ఎవరింటికి వాడే తురుంచి.
అవునవును.
ఇక దిగితే అందరు పైల్వాన్లే.
అవును.
దిగితే ఒకసారి నా అనుకున్నాను మర్చిపోతే అందరం ఏదైనా క్రిమినల్ క్యాండిడేట్స్ చాలామంది చాలా రకాలుగా తయారవుతారు.
అంతే.
బ్లేడ్లు పెట్టుకుంటారు, చాకులు పెట్టుకుంటారు, విద్యలు పెట్టుకుంటారు, గన్నులు పెట్టుకుంటారు. ఆలోచన వస్తే అన్ని వాళ్ళకి ఆయుధాలే అవుతాయి, గన్నెటి గిట్ట ఆయుధమే అవుతుంది సంపాలనుకుంటే.
అవును.
కానీ ఆ స్టేజ్లోకి వెళ్ళకుండా ఆ తల్లిని నమ్ముకొని మంచిగా నిష్టనిమతో ఉన్నా. కానీ నాకు శత్రుత్వం తీసుకోవాలని మెంటల్గా ప్రిపేర్ అయిపోతే మాత్రం ఇక talwar shiva అన్న పేరు ఎట్లా సంపాదించుకున్నానో talwar shiva రౌడీ అనేటట్టు మితిమీరి నా ఇంట్లో దాకా వస్తే మాత్రం చేస్తా.
ఒక సిట్యుయేషన్ వచ్చి ఫ్యామిలీ వరకొస్తే రౌడీ అవ్వడానికి కూడా రెడీ.
ఫ్యామిలీ ఎవ్వరైనా కానీ ఫ్యామిలీ జోలికి వస్తే ఎవరికైనా రక్తం అనేది మసిలిపోతుంది.
అంతే. అంతే. అవునవును.
ఇక నేను తప్పు చేస్తా, నన్ను కొట్టుమంటున్నా, నన్ను కొట్టు, నన్ను ఏదైనా అను, నేను పడతా. ఆ తిట్టడంలో నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళడము, నా చెల్లెల దగ్గరికి వెళ్ళడము, ఏ లెత్తి ఏ ఆడపిల్ల అయినా బయట యూత్ అయినా ఫ్యామిలీ, నేను నా చుట్టాలనే సగం మందిని నేను పట్టించుకోను, నా లెక్క చేయను వాళ్ళని.
అవును.
నా అనుకున్న లెక్క చేస్తా. ఎవడు అనుకుంటే నాకేం చేసేది ఉంది.
అంతే.
Talwar shiva ఇస్తుంటాడు, talwar shiva అది నేర్చిండు, talwar shiva ఇది నేర్చిండు, talwar shiva ఇట్లా, talwar shiva మమ్మీ ఇట్లా, talwar shiva డాడీ ఇట్లా అంటే నువ్వేం నాకు రూపాయి పెట్టలేవు. నా తల్లిదండ్రులు రెక్కలు ముక్కలు చేసుకుని నన్ను పెంచి పెద్ద చేసారు. నాకేం నువ్వు ఆస్తి ఇయ్యలే, నాకు కోట్ల అధిపతిని కాదు. బలం చూసుకొని నీ మాటలని, నీ ఎంకరేజ్ని, నీ పలుకుబడిని చూసుకొని నేను ఎప్పుడు ఉండలేదు. నా తల్లిదండ్రులు ఏది పెడితే అదే తిన్నా, గంజి పెడితే గంజి తాగినా. చిన్నప్పటి నుంచి కష్టపడుకుంటూ వచ్చిన రిలేషన్ అంటే ఏంది, దొంగనా కొడుకులు అంటే ఏంది, మంచోళ్ళు అంటే ఏంది, చెడ్డోళ్ళు అంటే ఏంది చూసుకుంటూ పెరిగిన కాబట్టి చుట్టాలని నేను పట్టించుకోను. నా అనుకున్న చుట్టాలని పట్టించుకుంటా.
ఓకే.
బయటి వాళ్ళని ఎక్కువ నమ్ముతా, ఇంటి వాళ్ళని తక్కువ నమ్ముతా. నాకు రిలేషన్తో సంబంధం లేదు, బయటి వాళ్ళతో సంబంధం. బయటి వాళ్ళు ఏదైనా అయితే విత్ విత్ ఇన్ సెకండ్లో అందరు వచ్చేస్తారు.
హ్మ్.
చుట్టాలు అనేటోడు సావయ్యటానికి వస్తాడు.
ఓకే.
అయితే అలా చేయడం, నా ఎంబడి అనుకుంటూ నాకు వెన్నుపోటు కొడవడం ఏంటంటే, అంటే నేను మీ మీడియా ద్వారా కూడా ఒక ఒక ఆన్సర్ తెలియజేస్తున్నా ఏంటంటే, నమ్మిన వాడిని అస్సలు మోసం చేయకండి.
కరెక్టే.
నమ్మితే ఆ స్నేహమైనా కానీ ఏ రిలేషన్ అయినా కాటి దాకా వచ్చేదాకా అయితే ఉండాలి.
హ్మ్.
మధ్యలో చెంచాగిరి చేసి ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పి బతికి బతుకు తీరు చూసుకోవద్దు. ఆ నమ్మకం అనేది ఓడగొట్టవద్దు. ఆ నమ్మకంని ఎప్పటిదాకానే పెట్టుకోవాలి. కానీ ఈ చిన్న చిన్న గొడవలకి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి తల్లిదండ్రులను బాధ పెట్టినోడు పెద్ద మూర్ఖుడు, ఆనంత దళితుడు ఎవడు ఉండడు.